క్రాంతి అయితే డాక్టర్ దగ్గరికి వస్తూ ఉంటాడు. అలా డాక్టర్ దగ్గరికి వచ్చి ఇలా మా అన్నయ్యకి ఏదైనా ప్రాబ్లం ఉందా, మీ దగ్గరికి వచ్చాడు అని అనేసరికి అదేం లేదే అని చెప్పేసి అనేసరికి క్రాంతి అయితే ఏంటి డాక్టర్స్ కూడా అబద్ధం చెప్తున్నారా అని అంటూ ఉంటాడు. ఈలోగా అక్కడ శాలిని విరాట్ ఇచ్చిన పేపర్ని అయితే చూస్తూ ఉంటుంది. ఏంటిది ఇక్కడ ఉంది అని చెప్పేసి తీసి చూస్తూ ఉంటుంది. అలా చూడగానే క్రాంతి చూపిస్తూ ఉంటుంది. క్రాంతి ఒకసారి చూడు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇలా అనగానే క్రాంతి అయితే షాక్ అవుతూ ఉంటాడు. అలా షాక్ అవ్వగానే ఏంటిది ఈ పేపర్ కింద సమాధానం చెప్పండి డాక్టర్ అని గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. అలా గట్టిగా నిలదీసేసరికి ఇక ఆ డాక్టర్ అయితే విరాట్ సార్ వచ్చారు, శాలిని గురించి కొన్ని విషయాలు తెలుసుకోవాలన్నారు. ఆ విరాట్ కొన్ని విషయాల గురించి తెలుసుకోవడానికి హిప్నోటైజ్ చేయమని చెప్పారు. తనకి కౌన్సిలింగ్ ఇస్తున్నట్లుగా ఇచ్చి హిప్నోటైజ్ చేసి ఆ విషయాలు తెలుసుకోమన్నారు అని అనగానే క్రాంతి షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి మా అన్నయ్య ఆఖరికి ఇంతకు తెగించాడా అని చెప్పేసి అనేసరికి ఏంటిది క్రాంతి, అసలు బావగారు ఏమనుకుంటున్నారు అని చెప్పేసి అంటూ ఉంటుంది శాలిని. అలా అనేసి అసలు బావగారు ఇంత నీచంగా దిగజారుతారా అని చెప్పేసి అయితే అనేసరికి ఇక్కడ ఈ విషయం ఇక్కడ కాదు మా అన్నయ్య దగ్గర తేల్చుకుంటాను అని చెప్పేసి క్రాంతి అయితే కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక శాలిని అయితే నాకు అదే కావాలి క్రాంతి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా అంటూ వెనకాతలు వెళ్తూ ఉంటుంది. ఇక శ్యామల అయితే క్రాంతి శాలిని వాళ్ళ కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటుంది. ఏంటి శ్యామల ఇంకా వీళ్ళు రాలేదేంటి, డాక్టర్ దగ్గరికి వెళ్ళిన వాళ్ళు ఇంకా రాకపోవడం ఏంటి అని అనేసరికి ఏమో వదిన నేను వాళ్ళ కోసమే ఎదురు చూస్తున్నాను, ఎప్పుడు వస్తారా అని అని అంటూ ఉంటుంది. నేను వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నాను, చాలాసేపు అయింది వెళ్ళి ఇంకా రాలేదేంటి అని నేను చూస్తున్నాను వదిన అని అనేసరికి చంద్ర అయితే బయట నుంచి వస్తూ ఉంటుంది. చాలా ఆనందంగా యాగం కంప్లీట్ చేసి ప్రసాదం పట్టుకుని ఇంటికి వస్తూ ఉంటుంది. అలా ఇంటికి అత్తయ్య గుళ్ళో పూజ చేశాను, ప్రసాదం తీసుకోండి, మామయ్య గారికి నయం అవ్వాలని యాగం చేసి పూజ చేశాను అని చెప్పేసి చాలా ఆనందంగా చెప్తూ ఉంటుంది. జగదీశ్వరి అయితే అలా చూస్తూ ఉంటుంది. అలా చూస్తూ ఇలా ఇలా చంద్ర ఇచ్చిన బొట్టు అయితే పెట్టుకోవడానికి రెడీ అవుతూ ఉంటుంది. అలా చంద్ర ఇచ్చిన బొట్టు పెట్టుకోవడానికి రెడీ అవుతున్న జగదీశ్వరితో అయితే ఎలా వదిన ఆగు అని చెప్పేసి గట్టిగా అంటూ ఉంటుంది శ్యామల. అలా అనేసరికి జగదీశ్వరి అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. చంద్ర కూడా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది శ్యామలని.